Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఇది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనకు పచ్చడి అంటేనే చాలామంది చేయడానికి భయపడుతూ ఉంటారు కదా, ఒక్కొక్కరు చేస్తే బూజు వచ్చేస్తూ ఉంటుంది. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రెండు మామిడికాయలను అయితే పుల్లగా ఉన్నవి తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఇలా కడుక్కొని ఎక్కడ కూడా తేమ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా ఎక్కడా కూడా తేమ లేకుండా శుభ్రంగా తుడుచుకొని తీసుకోవాలి. తుడుచుకున్న తర్వాత కొద్దిగా గాలికి ఆరబెట్టేసుకొని ఇలా చిన్నగా తురుముకొని తీసుకోవాలి. పైన తొక్కునైనా కూడా తీసేసుకోవచ్చు. నేనైతే తొక్కతో సహా ఇలా తురిమి తీసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక బౌల్ మెజర్మెంట్తో తీసుకుందామండి. ఇలా కొలతతో తీసుకున్నామనుకో మనం వేసినవన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ నేనైతే 2 కప్పుల మామిడికాయ తురుమునైతే తీసుకుంటున్నాను. మనము ఇలా కప్పు కొలతతో చేసుకుంటే ఈజీగా ఉంటుంది. కేజీల ప్రకారం అయితే మనకి తూకం వేసుకోవడానికి ఈజీగా ఉండదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలను మనకి తీసుకున్న క్వాంటిటీకి సరిపోతాయి. ఇక్కడ నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ చల్లార్చుకొని పౌడర్ చేసుకోవాలి. ఇక్కడైతే గ్రౌండ్నట్ ఆయిల్ని తీసుకున్నాను. నేను తీసుకున్న 2 కప్పుల మామిడికాయ తురుముకి 3/4 కప్పు ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 4-5 పెద్ద సైజు వెల్లుల్లిని అయితే దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా ఇందులోనే వేసేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మనకి ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోవచ్చు, నేను నా దగ్గర అయితే లేదు కాబట్టి వేసుకోలేదు. ఇప్పుడు ఈ స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందాము. మనకి ఈ హీట్కే ఇవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఇదంతా బాగా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనకు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల్ని ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న 2 కప్పుల మామిడికాయ తురుముకి ఇక్కడ నేనైతే హాఫ్ కప్పు కారం పొడిని వేసుకున్నాము. ఇక్కడ మనకు కారం పొడి అనేది ఫ్రెష్గా ఉండేది వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఉప్పునైతే వేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ మామిడికాయలు అనేది బాగా పుల్లగా ఉన్నాయి కాబట్టి హాఫ్ కప్పు కారం పొడిని వేసుకున్నాను. లేకపోతే కొద్దిగా తగ్గించి అయినా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూను ఆవాల మెంతుల పొడిని కూడా వేసుకొని ఇదంతా చక్కగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆయిల్ అంతా కూడా మనకు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీనంతా కూడా మనం ఇందులో వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనము ఈ ఆవకాయని స్టోర్ చేసుకునే ముందు స్టీల్ బాక్సుల్లో అస్సలు స్టోర్ చేసుకోకూడదు. ఇలా పింగాణి పాత్రలు కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవాలి. లేదంటే గ్లాస్ అలాంటి వాటిలో స్టోర్ చేసుకోవాలి. స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకున్నామనుకో మనకి తుప్పు పట్టేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన పచ్చడి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.